జై శ్రీ ganesha. మనం mahabharatam చెప్పుకుంటున్నాం. ఎక్కడ ఉన్నాం? ఉద్యోగ పర్వం మూడో ఆశ్వాసంలో ఉన్నాము. ఇప్పటి వరకు ఏం జరిగింది? శ్రీకృష్ణుడు పూర్తిగా వివరించాడు. అంటే సామ దాన భేద దండోపాయాలన్నీ వాడి ధృతరాష్ట్రుడికి దుర్యోధనుడికి అర్థమయ్యేలా చెప్పడానికి శత విధాలా ప్రయత్నించాడు. చివరికి ధృతరాష్ట్రుడు ఏమన్నాడు? ఇంకా నేను ఏం చెప్పినా దుర్యోధనుడు వినట్లేదు, నా వల్ల కాదు మహాప్రభు అని చేతులెత్తేశాడు. ఆ తర్వాత మిగిలిన వాళ్ళు ఏం మాట్లాడారు? అసలు శ్రీకృష్ణుడు మహర్షులు ఇంతమంది పెద్దలు చెప్పిన తర్వాత కూడా దుర్యోధనుడు తన మంకు పట్టు ఎందుకు వీడలేదు? ఏం చూసుకొని దుర్యోధనుడికి అంత ధైర్యము? అందరూ నువ్వు ఓడిపోతావు ఓడిపోతావు అని చెప్పినాక కూడా లేదు నేను యుద్ధానికే పోతాను అని ఎందుకన్నాడు? అరే 5 ఊర్లు ఇమ్మన్నా కూడా 5 ఊర్లు కాదు, సూది మొన మోపేంత స్థలం కూడా ఇవ్వను అని అనాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అసలు ఏం జరిగింది అనేది ఈ రోజు ఎపిసోడ్లో మనం చూద్దాం. ఇప్పుడు శ్రీకృష్ణుడు వచ్చాడు, చెప్పాల్సిన 4 మాటలు చెప్పాడు. మహర్షులు అంటే కణ్వ మహర్షి చెప్పాడు, అదేవిధంగా narada చెప్పాడు, అక్కడే ఉన్నటువంటి మహర్షులందరూ కూడా చెప్పాల్సినటువంటి 4 మాటలు చెప్పారు. ఆ తర్వాత ధృతరాష్ట్రుడు చెప్పాడు, వినలేదు. వాళ్ళ మాటలన్నీ విన్న తర్వాత భీష్ముడు లేస్తాడు. భీష్ముడు లేసి ఇలా అంటాడు, ఈ వంశోద్ధారణ కోసం, ఈ వంశంలో వారసులు ఉండడం కోసం చాలా కష్టపడ్డాము, ఎన్నో తరాలుగా వారసుల కోసం మనం ఇబ్బంది పడ్డాము. మీరు 100 మంది పుట్టిన తర్వాత ఇంకా మాకే భయం లేదనుకున్నాము, కానీ మీలో మీరు కొట్టక చేస్తారంటే ఎలా? నాకు పాండవులు, నేను పాండవుల పక్షపాతిని నువ్వు అనుకుంటున్నావు, కానీ నాకు పాండవులు అంటే ఎంత ప్రేమో నువ్వన్నా అంతే ప్రేమ, నేను నీ గురించి ఆలోచిస్తున్నాను దుర్యోధన, ఒప్పుకో అంటాడు. అని చెప్పేసి దుర్యోధనుడు అటు ఇటు చూస్తుంటాడు, కాసేపు కర్ణుడి వైపు చూస్తుంటాడు, కాసేపు దుశ్శాసనుడి వైపు చూస్తుంటాడు. అప్పుడు ద్రోణుడు లేస్తాడు. ద్రోణుడు లేసి ఇలా అంటాడు, ఎందుకు నువ్వు ఇంత మొండి పట్టు పడుతున్నావు? కృష్ణార్జునులు అగ్ని వాయువు తోడైతే ఎలా ఉంటుందో అలా ఉంటది వాళ్ళతో పాటు యుద్ధం చేయడం అనేది. krishna సారథ్యంలో అర్జునుని నువ్వు ఓడించలేవు, నీ మంచి కోసమే చెప్తున్నాను, నేను చెప్పినట్టు ఒక్కసారి విను. ధర్మరాజును నీ అన్న అని అనుకో ఒక్కసారి, ధర్మరాజు నీ శత్రువు అని కాకుండా నీ అన్న అని అనుకో, ఒక్కసారి ఆయన పాదాలు పట్టుకో, అంతా సరైపోతుంది. పాండవులు నలుగురి కంటే కూడా నిన్నే ఎక్కువగా ఆదరిస్తాడు. భీముని ఒక్కసారి కౌగిలించుకో, ఆ ధైర్యం నీకు వస్తుంది. అన్నదమ్ములంటే మీరు అంటే మిమ్మల్ని ఓడించేటువంటి శక్తి ఈ భూప్రపంచంలో ఇంకెవ్వరికీ ఉండకుండా పోతుంది. ఏ అర్జునుని చూసి నువ్వు భయపడుతున్నావో ఆ అర్జునుడు నీ అడుగులకు మడుగులొత్తుతాడు. తన అన్నలైనటువంటి భీముణ్ణి ధర్మరాజుని ఎలా చూశాడో నిన్ను అలాగే చూస్తాడు. నీకు ఎక్కడ లేని శక్తి వస్తుంది. ఇక నకుల సహదేవులైతే నువ్వు ఏం చెప్తే ఆ మాట వింటారు, నా మాట విను, దయచేసి నీ మంకు పట్టు మానుకో, వాళ్ళకి ఇవ్వాల్సిందేదో వాళ్ళకి, వాళ్ళ భాగంలో వాళ్ళు, మీ భాగంలో మీరు సంతోషంగా ఉండండి అని చెప్తాడు. ఇక ఈ మాటలన్నీ వింటాడు, అటు వింటాడు ఇటు వింటాడు. ఒక్కసారి లేస్తాడు దుర్యోధనుడు. లేచి మీ అందరి మాటలు వింటున్నాను. krishna, నువ్వు వచ్చినప్పటి నుంచి చెప్తున్నావు, పాండవులతో కలిసుండు, పాండవులతో కలిసుండు, నువ్వే తప్పు చేశావు, చిన్నప్పటి నుంచి తప్పు చేశావు, నువ్వు చేసినవన్నీ తప్పులే, అసలు నా తప్పులు ఎంచటానికే నువ్వు దూతగా వచ్చినట్టున్నావు, నా తప్పుల చిట్టా అంతా చదివావు ఇంతసేపు, సరే ఇదంతా విన్నాను కదా, మరి నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను krishna, నువ్వు పరమాత్ముడివే కదా, నువ్వు అన్నీ తెలిసిన వాడివే కదా, అయితే నా ప్రశ్నలకు సమాధానం చెప్పు. అసలు మేము జూదమాడి గెలుచుకున్న దాన్ని ఏమంటున్నారు మీరు? మాయా జూదము అంటున్నారు. మరి ధర్మరాజు కూడా జూదంలో చాలాసార్లు గెలిచాడు కదా, అది మాయా జూదం అయిపోయిందా? సరే, మేము జూదం ఆడాము, గెలిచాము. ఏం గెలిచాము? పాండవుల్ని ద్రౌపదిని మేము మా బానిసలుగా చేసుకున్నాము. అంటే వాళ్ళను మేము మొదటిసారి జూదం ఆడినప్పుడు వాళ్ళను మేము బానిసలు కమ్మని కదా కోరుకున్నాము. ఆ లెక్కన పాండవులు ద్రౌపది మాకు బానిసలుగా ఉండాలి. కానీ మా తండ్రి పుణ్యమా అని ద్రౌపదిని 3 వరాలు కోరుకోమని అడిగాడు. అందులో భాగంగానే కదా పాండవులకు స్వేచ్ఛ వచ్చింది, ద్రౌపదికి స్వేచ్ఛ వచ్చింది. అసలు ఆ రోజు నా తండ్రి మాట నేను వినకుండా ఉండి ఉంటే ఈ రోజు పాండవులు నా దాసులుగా ఉండాల్సిన వాళ్ళు. ఈ రోజు వాళ్ళు స్వేచ్ఛగా తిరుగుతున్నారంటే అది నేను పెట్టిన భిక్ష కాదా? నేనేదో చేశాను ఏదో చేశాను అంటున్నావు. అసలు ఎవరైనా తన భార్యను జూదంలో పందానికి పెడతారా? పెట్టిన ధర్మరాజుది తప్పు కాదు, జూదంలో పెట్టించుకున్న మాది మాత్రం తప్పైపోయిందా? మేము ద్రౌపదికి ఏదో అన్యాయం చేశాం, ఏదో అన్యాయం చేశాం అంటున్నావే, మరి అంత అన్యాయం జరుగుతుంటే చేతగాని దద్దం వల్ల వాళ్ళు ఎందుకు చూస్తూ కూర్చున్నారు? సరే, ఇదంతా కానీ ఒకసారి జూదం ఆడారు, అన్నీ ఓడిపోయారు. మళ్ళీ రెండవసారి జూదానికి ఏ మొహం పెట్టుకొని వచ్చారు? అంటే ఏదో రకంగా గెలిచేద్దామని, ఏదో రకంగా నన్ను ఓడిద్దామని, ఏదో రకంగా నా దగ్గర నుంచి అన్నీ తీసుకుందామనే కదా. ధర్మరాజు మీరంటున్నటువంటి ధర్మాత్ముడా ఆ రోజు ఏదో రకంగా ఓడి, అంటే రాజ్యం మీద కాంక్షతో తమ్ముణ్ణి పెట్టాడు, భార్యను పెట్టాడు, రెండవసారి కూడా జూదానికి వచ్చాడు. అప్పుడు కదా మేము అజ్ఞాతవాసం అరణ్యవాసం అనేటువంటి షరతు పెట్టాము. ఆ షరతు ముందు తెలియదా? ఆడితే ఓడుతాడని తెలియదా? ఓడితే అరణ్య అజ్ఞాతవాసాలు చేయాలని తెలియదా? తెలిసి కూడా ఎందుకు మళ్ళీ జూదంలో కూర్చున్నాడు? ఇది కూడా ధర్మరాజు తప్పు కాదు, అది కూడా మా తప్పే అంటావా? అసలు ఏ విధంగా నేను చేసింది తప్పు? సరే, జూదమాడారు, ఇప్పుడు వెళ్ళారు, అజ్ఞాతవాసం అరణ్యవాసం చేశారు, ఓ పడరాని కష్టాలు పడ్డారు అని చెప్పేసి తెగ చెప్తున్నావు. పడ్డారు, మాట నిలబెట్టుకున్నారంటున్నారు, కష్టాలు పడ్డారంటున్నారు. ఇప్పుడు వచ్చేసి వాళ్ళ అర్ధరాజ్యం వాళ్ళకి ఇమ్మని అంటున్నారు. అసలు అర్జునుడు అజ్ఞాతవాసం కంటే ముందే వచ్చాడని నా లెక్క ప్రకారం నాకు తేలింది. మీరు కాదంటున్నారు, దానికి నేను ఒప్పుకోవట్లేదు. నిజంగా వాళ్ళు మహావీరులైతే రమ్మను, ఎందుకు ఈ బేరసారాలు ఆడడం ఎందుకు, ఈ ముష్టి కోసం తాపత్రయం పడ్డం ఎందుకు? నిజంగా వాళ్ళు అంతటి యోధులు అంతటి మహావీరులైతే యుద్ధం చేసి గెలుచుకోమను, వాళ్ళని కాదన్నదెవరు? ఎందుకు ఈ దూతరాయభారం పంపించడము, ఎందుకు ఇంత దిగజారిపోవడము? సరే, మొదటి నుంచి నేను చేసినటువంటి తప్పుల్ని ఎంచావు కదా, ఏదో భీముడికి విషం పెట్టానంటున్నావు, పాండవుల్ని చంపానంటున్నావు, పాండవుల్ని ఏమో చేశానంటున్నావు. నిజానికి నాకు రాజ్యం వద్దని, రాజ్యం వద్దని చెప్పేసి అడవులకు వెళ్ళింది మా చిన్నాన్నే కదా, తను రాజత్యాగం చేసి అడవులకు వెళ్ళాడు. అక్కడ దేవుని వరప్రసాదం వల్ల వీళ్ళు పుట్టారంట, వీళ్ళకి నేను రాజ్యం ఇవ్వాలంట. అది ఏ విధంగా సరైంది? నేను రాజ్యంలో పుట్టాను, యువరాజుగా పెరిగాను, నాకు దీని మీద పూర్తి హక్కు ఉంది. ఇప్పుడు వాళ్ళు వచ్చి వాళ్ళ హక్కును అడుగుతున్నారు అంటున్నావు. అదంతా నాకు కుదరదని కదా నేను అంటున్నాను. సరే, తప్పులు ఒప్పులు అన్నీ మేమే చేశాము, వాళ్ళు ఏమీ చేయలేదని మీరు అనుకుంటే, వాళ్ళలో అంత సత్తా ఉందని మీరు అనుకుంటే సరే రమ్మను, యుద్ధం చేస్తాం. మీరందరూ అంటున్నారు నేను యుద్ధంలో ఓడిపోతాను, ఓడిపోతాను, ఓడిపోతాను. ఓడిపోయి వీరమరణం పొంది స్వర్గానికి వెళ్ళడానికి నేను సిద్ధం. అంతేకాని దేహి అంటూ ఒకరి ముందు చేయి జాచను, అలా అని చెప్పేసి ఆ పాండవులతో కలిసి ఉండను. ఆ పాండవులు ప్రతిసారి నన్ను చెడ్డవాణ్ణి చేయడానికి చూస్తున్నారు, లేదా నాలో మిమ్మల్ని అందరిలో పెట్టేసి మాలో తప్పులు ఎంచడానికే చూస్తున్నారు. పాండవులు కౌరవులు కలిసి ఉండడం అనేది కలలో మాట. వాళ్ళు మేము కలిసి ఉండము. భీముడు దుర్యోధనుడు ఒక దగ్గర ఉంటారంటే ఒక వరలో రెండు కత్తులు ఇమ్మడడం కుదరదు. ఎట్టి పరిస్థితుల్లోనూ మేము పాండవులతో కలిసి ఉండము. మీరన్నట్టు మేము ఓడిపోతామా? ఇంత 11 అక్షయుల సైన్యం నా వైపు ఉండగా, భీష్మ ద్రోణులు నా వైపు ఉండగా, కర్ణుడంతటి వాడు నా వైపు ఉండగా, నా తమ్ముళ్ళు 11 అక్షయుల సైన్యం ఇంత ఉండగా కూడా నేను ఓడిపోతాను ఓడిపోతాను అంటున్నారు. గెలుపోటములు ఎవడి చేతిలో ఉన్నాయి? ఏది జరిగితే అది జరుగుతుంది. గెలవడానికైనా ఓడడానికైనా నేను సిద్ధం. చచ్చి స్వర్గానికైనా అంటే వీరమరణం పొంది స్వర్గానికైనా పోతాను, కానీ నేను ఒక వీరుడు లాగానే ఉంటాను. ఎట్టి పరిస్థితుల్లోనూ దిగి రావడానికి నేను సిద్ధంగా లేను. krishna, నువ్వు దూతగా వచ్చావు, రాయబారిగా వచ్చావు కాబట్టి నువ్వు చెప్పాల్సిందంతా చెప్పావు, ఇక్కడ ఉన్న పెద్దలంతా చెప్పాల్సిందని చెప్పారు. ఇప్పటికే మా తండ్రి మాట విని ఒకసారి నేను పాండవులను వదిలిపెట్టాను. భీష్ముడి మాట విని చాలాసార్లు నేను పాండవులను వదిలిపెట్టాను. నిజానికి ముందే నేను ఎవరి మాట వినకుండా ఉండి ఉంటే ఇప్పటికీ పాండవులు అనేవారు పత్తా లేకుండా ఉండేవారు. అలా కాకుండా ఇప్పటి వరకు వాళ్ళ మాట వినే నేను ఇంతవరకు తెచ్చుకున్నాను. నా పీకల మీదకి వచ్చి కూర్చుంది. ఇప్పుడు కూడా నేను పాండవులను వదిలిపెట్టను. నువ్వు ఐదూర్లు ఇమ్మంటున్నావు. ఒక్కసారి ఇన్ని రోజులు అడవులు పట్టుకు తిరిగిన వాళ్ళకి రాజ్యం అనేది వస్తే అంతటితో ఆగుతుందా? రాజ్యకాంక్ష అనేది ఒక్కసారి నెత్తికెక్కిన తర్వాత దాన్ని విస్తరించుకోవాలని చూస్తారు, ఇంకా ఇంకా కావాలని చూస్తారు. కాబట్టి నా శత్రువుకే నేను మళ్ళీ నా శత్రువుకి నేను జీవితం ఇవ్వాలని నువ్వు కోరుతున్నావు, అది ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదు. ఇక నా నిర్ణయం ఏంటో చెప్పమన్నావు కదా, చివరిగా నా నిర్ణయం చెప్తున్నాను విను. అర్ధరాజ్యము లేదా ఐదూర్లో కాదు, సూది మొన మోపేంత స్థలం కూడా నేను ఇవ్వడానికి సిద్ధంగా లేను. నేను ఇవ్వనుగాక ఇవ్వను, ఇంకా ఏం చేసుకుంటారో పాండవుల ఇష్టం, వాళ్ళను చేసుకోమని చెప్పు అంటాడు. అస్సలు దుర్యోధనుడు ఇన్ని మాటలు మాట్లాడిన తర్వాత కృష్ణుడు ఏమంటాడు? కృష్ణుడు మాట్లాడినటువంటి మాటలకు దుర్యోధనుడికి అంత కోపం ఎందుకు వస్తుంది? అసలు దుర్యోధనుడికి కృష్ణుడికి జరిగిన సంఘటనలు ఏంటి? ఆ తర్వాత కృష్ణుడు విశ్వరూపం చూపించాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ఇవన్నీ కూడా మనం రానున్న ఎపిసోడ్లో చూద్దాం. నేను mahabharatam ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. మహాభారతంలో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళండి, mahabharatam ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.